Hi friends, welcome to Mamathaskitchen. ఎంతో టేస్టీగా ఉండే poha recipeని టిఫిన్ బాక్స్లోకి కానీ మంచిగా స్నాక్స్ టైంలోకి కానీ ఎమ్మటే క్విక్గా చేసుకోవడానికి, దోశకి ఇడ్లీకి చేసుకునే అంత టైం లేకపోతే ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ టైం కూడా అలానే అడుగుతారు. మీకు ఎప్పుడు టైం లేనప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. మీకు ఇడ్లీ దోశ ఇలాంటితో పని లేదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి నా ప్రాసెస్లో ట్రై చేయండి. ముందుగా అటుకులు అనేది ఒక పెద్ద కప్పు అటుకులు తీసుకొని ఒక టూ టు త్రీ టైమ్స్ అనేది వాష్ చేసుకోండి బాగా. అందులో అంతా డస్ట్ ఉంటుందండి. వాష్ చేసుకొని ఒక టూ మినిట్స్ వాటర్లో ఉంచేసి మొత్తం వడకట్టేసుకోండి. ఒక జల్లిగిన్నె వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంతే, ఫిఫ్టీన్ మినిట్స్ వరకు డ్రై చేసుకోండి. మొత్తం వాటర్ అనేది ఏమి ఉండొద్దండి. వాటర్ ఉండడం వల్ల అటుకులు ఉప్మా అనేది ముద్ద ముద్ద అయిపోతుంది. అలా డ్రై అయి డ్రై చేసుకున్న తర్వాత ప్యా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్, జీడిపప్పు, పల్లీలు వేసి బాగా రెడ్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని చీరికలుగా మిరపకాయలు ఒక రెండు మిరపకాయలు చీరికలుగా చేసుకొని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. అందులోనే ఒక రెబ్బ కరివేపాకులు వేసుకొని కొంచెం ఆనియన్స్ అనేది సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోండి. మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇందులో మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి. సాల్ట్ కొంచెం మనం ఆనియన్స్ అనేది సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకుని మిగతాది మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ మీకు ఎంత టేస్ట్ని చూసుకుంటే యాడ్ చేసుకోండి. ఈ poha వేసుకున్న తర్వాత చూసారు కండి అలా డ్రై అయిపోయిందో, అలా డ్రైగా ఉండాలండి. నానాలి అటుకులు అనేది నానాలి, మెత్తగా ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి, డ్రైగా ఉండాలి. లేదంటే డ్రైగా లేకపోతే మనం అందులో అటుకులు అనేది అందులో వేయడం వల్ల ముద్ద ముద్ద అయిపోతుంది మొత్తం. ఇట్లా అన్నంలాగా పుల్లులు పుల్లుగా ఉండదు, తినడానికి కూడా అంత మంచిగా అనిపించదు. ఒకసారి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇందులోనే మనకు కొంచెం ఇంకా అందులో కొద్దిగా మనం ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని చూసుకొని యాడ్ చేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఒక టూ మినిట్స్ అలా ఉంచుకోండి. లాస్ట్కి వచ్చేసి ఒక నిమ్మకాయ, హాఫ్ చెక్క నిమ్మకాయ అనేది పిండుకొని టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. నెక్స్ట్ టైం కూడా ఇదే లంచ్ బాక్స్లోకి అమ్మ పెట్టు అంటారు. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టండి. ఇష్టమైతే నాకు ఎలా వచ్చిందో మీకు కామెంట్స్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.